Video తీస్తున్నా Kittu.
అయ్యా, అయిపోయింది అయిపోయింది.
చిన్న ప్రాబ్లం ఉంది, సాల్వ్ చేసుకుని సాయంత్రం వచ్చేస్తాను. తమ్ముడు, నీకేం ప్రాబ్లం తమ్ముడు? ఏదో చిన్న ఫైనాన్షియల్ టెన్షన్.
బయటికి అయిపోయింది. బయటికి లేదు, ఏం లేదు.
బయట తీసుకోపోతాడు తీసుకోపోతాడు.
బండి మీద బండి మీద పోదాం, బండి మీద బండి మీద బండి మీద పోదాము. సరేనా? సరేనా? సరేనా?
ఎట్లా చేస్తాడు చూడు ఎకశకాలు, ఎక్స్ట్రాలు బాగా కిట్టుబాబుకి స్టైలు.
ఇగో. అబ్బో, అయ్యో, నాకు వస్తుందా అనేది? వస్తుందా అనే నాకు?
తాత కట్టిస్తావా?
నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? అమ్మ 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 అమ్మమ్మ, తీసుకో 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 తీసుకో.
అమ్మమ్మమ్మమ్మ
మమ్మ అమ్మ, ఇంత టైట్ ఉన్నదేమే
కిందికి వేసినాక మళ్ళీ సెట్ అవుతుంది.
అమ్మా. Very good very good
అయ్యా
very good.
మూతి చూడు,
రండి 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 రండి, బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి.
గద్ద సౌండా.
ఉమ్, వచ్చింది వచ్చింది. ఇది
బయటకి వెళ్ళిపోయింది.
నాకు ఇస్తావా?
బయటకు వెళ్ళిపోయిందా?
టీ షర్ట్ ఇస్తావా నాకు?
తాతయ్య కట్టిస్తావా?
ఇస్తావా? నేను వేసుకోపోవునా రేపు? ఆ?
కోత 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 కోత
రేపు వేసుకోపోవునా?
ఎవరురా Kittu? ఆయన ఎవరు?
కోత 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 కోత
ఆయన ఎవరు? ఆయన పేరు ఏం పేరు? చాలు కానీ యాక్షన్లు. ఎవరిని కొడతావు?
కోత బూబీ బూబీ బూబీ.
భగవంత్ అతను కొడతావా? కొడతావా? ఎందుకు కొడతావు? బట్టలు వేస్తుండా?
బెక్క బోక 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 బోక.
ఉమ్, అయిపోయింది. Very good.
Book boy Kittu, bad boy Kittu bad.
Good bye
Dress బాగుంది.
good bye.